యా సార్ అందరికీ నమస్కారం అండి శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి కేబినెట్లో ఐదు సంవత్సరాలు మంత్రిగా పనిచేశారు ఆర్థికంగా చాలా సంపాదించారు నేను లైట్గా మాట్లాడుతున్నా ఎంత సంపాదించారంటే అవకాశం ఉంటే జగన్మోహన్ రెడ్డిని పడగొట్టి తాను ముఖ్యమంత్రి కావాలని కూడా ప్రయత్నాలు చేసినట్టుగా తెలుస్తూ ఉన్నది అంతటి స్థితికి ఎదిగాడు గౌరవ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ప్రస్తుతం శాసనసభ్యుడు మాత్రమే ఆయన కుమారుడు గతంలో ఎంపీ ఇప్పుడు కూడా ఎంపీ ఆయన ఈ పెద్దిరెడ్డి గారి తమ్ముడు ఆయన ఒక ఎమ్మెల్యే ఇప్పుడు కూడా ఎమ్మెల్యే అయినా రెడ్డి ఆయన ఇప్పుడు కూడా ఎమ్మెల్యే ఈ రకంగా కుటుంబం అంతా కూడా అధికారాన్ని గుప్పెట్లో పెట్టుకున్న కుటుంబం ఇది గనులు ఎందుకంటే వీళ్ళతో కొంచెం జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది వీళ్ళు అధికారాన్ని అడ్డు పెట్టుకొని ముఖ్యంగా ఖనిజ సంపద దోచుకున్నారు ఇసుక దోచుకున్నారు ప్రభుత్వ స్థలాలు దోచుకున్నారు పేదల భూములు దోచుకున్నారు అటవీ భూములు దోచుకున్నారు ఎర్ర చందనం కొట్టుకున్నారు మద్యం గనుల లీజులు ఈ రకంగా ఇటువంటి అసాంఘిక కార్యక్రమాల్లో ఆరితేరిన కుటుంబంగా పేరు తెచ్చుకున్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబం ఎవరైనా ప్రశ్నిస్తే వీళ్ళని నయాన భయాన సామాధాన భేద దండోపాయాలు ఉపయోగించి నోరు మూయిస్తారట నవ్వుతున్నారు మీరు సామాధాన భేద దండోపాయాలు ఉపయోగించి నోరు మూయిస్తారట అధికారులు కూడా వీరి అధికారానికి వీరు చేస్తున్న వికృత చేష్టలు చూచి చూడనట్లు ఉండవలసిందే బి పోలీస్ దే మే బి రెవెన్యూ అఫీషియల్స్ ఫారెస్ట్ అఫీషియల్స్ కావచ్చు మైనింగ్ అఫీషియల్స్ కావచ్చు ఎవరైనా కానీ వారి వికృత చేష్టలు చూచి చూడనట్లు ఉండవలసిందే లేకపోతే శంకరగిరి మాన్యాలు పడతారు లేకుంటే శారీరకంగా బాధలు అనుభవిస్తారట ఇంతటి కుటుంబం ఇది ఈ కుటుంబం గనులు పక్కన పెట్టండి ప్రభుత్వ భూములు పక్కన పెట్టండి ఖనిజ సంపద దోచుకోవటాన్ని పక్కన పెట్టండి ఎర్ర చందనాన్ని కొట్టేయటం పక్కన పెట్టండి మద్యంలో మద్యాన్ని లాగేయటం పక్కన పెట్టండి ఇవన్నీ పక్కన పెడితే అటవీ భూములు ఒక పెద్ద ఆటవిక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కూడా పెద్ద ఆటవిక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు ఈ రోజున అతను నాకు తెలియదు అంటానికి లేదు దాదాపు రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు అటవీ భూమి వీళ్ళ కంట్రోల్లో ఉంది అనప్షల్గా ఇది వరలరామయ్య అంటున్న మాట కాదు మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు అంటున్న మాట కాదు మా యువనేత లోకేష్ బాబు గారు అంటున్న మాట కాదు సాక్షాత్తు దర్యాప్తు చేసిన విజిలెన్స్ విభాగం చెబుతున్న మాట రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాల పైచిలకు అక్రమ మార్గాన వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు ఒక ఆటవిక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ ఆటవిక సామ్రాజ్యానికి యూరోప్ కంచె వేశారు సిటాసిటీ చూడండి అతను దౌర్జన్యం జనరల్గా ఒక పది గజాలు అటవీ భూమి ఆక్రమించుకోవటానికి గజ గజ వణుకుతారండి ఒక సెంటు అటవీ భూమిని ఆక్రమించుకోవాలంటే భయపడతారు ఆ చట్టాలు అలాగే ఉన్నాయి రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు ఇతను ఆక్రమించుకున్నాడంటే ఇతనికి ఎన్ని జీవిత ఖైదీలు వేయాలో ఎన్ని జీవిత ఖైదీలు వేయచ్చో చట్టం ఒక ఎకరం కొట్టేస్తేనే లైఫ్ వేస్తారట యావజ్జీవము కారాగారి శిక్ష అనుభవించాలి అతను మరి అటువంటిది రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు కొట్టేశాడని ఈ నా విజిలెన్స్ రిపోర్ట్ ఇస్తూ ఉన్నది అతని మీద ఇంతటి అడాసిటీ ఇంతటి దుర్మార్గం ఇంతటి అవినీతి ఇంతటి విచ విడతనం ఇంతటి దౌర్జన్యం ఇంతటి దురాక్రమణ ఇంతటి బట్ట బయలు రాజకీయం ఎవరైనా ఎక్కడైనా ఉందా మనం గతంలో బీహార్ అనుకునేవాళ్ళం లేదండి వాళ్ళు కూడా గౌరవ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ముందు దిగదుడిపే బీహార్ రాజకీయం కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి రాజకీయం ముందు దిగదుడిపే అని చెప్పి నేను అంటున్నా ఎప్పటికైనా మించిపోయింది లేదు విజిలెన్స్ ఎంక్వైరీ చేసినారు అంటేనే ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళు దోషులుగా నిర్ధారింపబడినట్టే విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తే సాక్ష్యాలన్నీ కూడా సాక్ష్యాలన్నింటినీ కూడా సేకరించారు వాళ్ళు చాలా ఒక కంక్లూజివ్ ప్రూఫ్ తోటి సాక్ష్యాలు సేకరించారు ఆ సాక్ష్యాలు ఈ విజిలెన్స్ రిపోర్ట్ పెడితే నేను ఈరోజు నా గౌరవ చంద్రబాబు నాయుడు గారిని గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా అయ్యా ఇమ్మీడియట్గా ఫారెస్ట్ యాక్ట్ కింద ఇతని ఎఫ్ఐఆర్ రిజిస్ట్ చేయండి ఇతని మీద ఇతని కుమారుడు రెడ్డి మీద ఇతని తమ్ముడు ద్వారకా రెడ్డి మీద ఇతని శ్రీమతి ధర్మపత్రి మీద కూడా కేసు రిజిస్టర్ చేసి వెంటనే అరెస్ట్ చేయాలి వీరు మరలా ఎక్కడికో న్యాయస్థానాలకు వెళ్ళి లేకపోతే విదేశాలకో పారిపోయే ముందే ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి వీళ్ళ పాస్పోర్ట్లు స్వాధీనం చేసుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నా ఎందుకు ఇంత గట్టిగా వరలరామయ్య చెబుతున్నా అంటే ఏంటండి నాలుగేళ్ల నుంచి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మొత్తుకున్నాం ఇతను భూదందాలు చేస్తున్నాడు భూ కబ్జాలు చేస్తున్నాడు ప్రభుత్వ భూములు కొట్టేస్తున్నాడు ఎర్రచందనం డ్రామా ఇతనే నడిపిస్తున్నాడు గనులు కొట్టేస్తున్నాడు దాదాపు మీకు తెలియదండి దాదాపు డెబ్బై ఎనభై మంది సొంత మనుషుని పెట్టుకున్నారండి ఇతను నాలుగు వందల మందికి ప్రైవేట్ పర్సన్స్కి తన గనుల శాఖలో ఉద్యోగాలు ఇచ్చాడటను నాలుగు వందల మందికి జీతం ఎంత అడిగితే అంత యాభై కావాలో నీకు తీసుకో అరవై వేలు కావాలో తీసుకో ఏమిటి అన్యాయం అండి అంటే ప్రభుత్వాన్ని తన సొంత ఖజానాగా మార్చుకున్నాడు తన జేబు సంస్థగా మార్చుకున్నాడు ప్రభుత్వాన్ని ఇటువంటి అట్రస్టీ నాకు తెలిసి నేను యాభై సంవత్సరాల నుంచి రాజకీయం చూస్తూ ఉన్న ప్రభుత్వ పరిపాలన పట్ల ఒకంత అవగాహన ఉంది ఈ రకంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసినంత విచ్చలవిడిగా ప్రభుత్వాన్ని కొట్టేసినట్టుగా నేను ఎక్కడ చూడలేదండి ఏదో కాస్త కూస్తా కొట్టేసి గుట్టుకుమని మింగేసి ఎవరికి తెలియకుండా ఉంటారు కానీ ఈ రకంగా ఎవరు ఏం చేయగలరు అతను వాడిన భాష నేను వాడలేను కానీ ఎవరు నన్ను ఏం చేయలేరని ఇట్లా యాక్షన్ చేసి చూపించేవాడు ఏదో వెంట్రుకోలు ఇట్లా పీకినట్టుగా చూపించేవాడు ఎవరు ఏం చేస్తారు నన్ను తాను తప్పు చేయలేదని ఎప్పుడు అనలేదు లేదు అతను నన్ను ఎవరేం చేయగలరు ఇప్పుడు నేను ప్రభుత్వానికి ఇప్పుడు మీకు అన్ని అవకాశాలు వచ్చినాయి ప్రభుత్వానికి విజిలెన్స్ రిపోర్ట్ ఈజ్ ఆన్ యువర్ హ్యాండ్ విజిలెన్స్ రిపోర్ట్లో క్లిస్టర్ క్లీన్గా ఉన్నది ఇతను ఆటవిక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు రెండు వందల ముప్పై ఆరు ఎకరాలకి అతను సొంత కంచె వేసుకున్నాడు ఒక విలాసవంతమైన భవనాన్ని నిర్మించుకున్నాడు ఈ భూములను ఆక్రమించుకున్నాడు ఈ భూములు అతను సాగు చేసుకుంటున్నాడు అందుకని అటవీ శాఖ రంగంలో దూకవలసిన సమయం ఆసన్నమైంది ఎప్పటి వరకు చూచి చూడట్లు ఉన్నారు మీరు అటవీ శాఖ మేదో చేశామంటే కుదరదు మీరేం చేయలేదు మీరు చూస్తూ మేనమేషాలు లెక్క కూర్చున్నారు అటవీ శాఖ వైఆర్ వెరీ సారీ టు